హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ news paper analysis programme share చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. కాళేశ్వరానికి అన్ని అనుమతులు అన్నట్టు మనం చూసుకోవచ్చు. కేసీఆర్ కాక చెప్తున్నాడు, కాళేశ్వరానికి అన్ని అనుమతులతోనే మేము ముందుకు పోయినాం అన్నట్టుగా క్యాబినెట్ క్యాబినెట్ నిర్ణయం మేరకే నిర్మాణాలు, సాంకేతిక అంశాలన్నీ ఇంజనీర్లే చూసుకున్నారంటే ఇంజనీర్ల మీద ఇట్లా నూకు నూకింది అనమాట. ఇక నాకేం సంబంధం లేదు, ఇంజనీర్ల మీద ఆ, మాకు నమ్మకం ఉండే వాళ్ళకే పని అప్పచెప్పినా ఇక వాళ్ళే చూసుకోవాలి. నేనేమైనా ఇంజనీర్నా, నేనేమైనా కట్టేటోనా, ఏమైనా ఉంటే పైసలు పెట్టినాం తప్ప మాకు దాని గురించి ఏం సంబంధం లేదని చెప్పేసి చెప్తారు అనమాట ముచ్చట. అప్పుడేమో నేనే ఇంజనీర్, నేనే దగ్గర ఉండి చెమటోడ్చి కష్టపడి ఆ కట్టించిన ప్రపంచంలోనే అత్యంత తొందరగా కట్టించిన ఏదైనా ఉందంటే ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పిండు. ఇప్పుడేమో నాకేం సంబంధం లేదు, ఇంజనీర్లదే బాధ్యత అని చెప్పేసి చెప్పినట్టే ఇంజనీర్ల మీద నూకేసిండు మొత్తం మీద. ఎటు పోయి ఎటు తిరుగుతుందో చూడు. బ్యారేజీలో నీటి నిల్వ నిర్ణయం ఇంజనీర్లది, వ్యాప్స్కో డిపిఆర్ మేరకే రీడిజైన్ జరిగింది. మొత్తం మీద అధికారుల మీద, అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్ మీద, వ్యాప్స్కో దాని డిజైనింగ్ ఆ సంస్థల మీద వాటి మీద వేస్తారనమాట. మొత్తం పోతే అందరం కలిసి కట్టకట్టుకొని వంద వంద మంది పోవాలన్నట్టు కేసీఆర్ కాక ఆలోచన అనమాట. అది కాదు, కాలేని పని కాదు. కాళేశ్వరం కమిషన్ ఎదుట బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వాంగ్మూలం ఆ పద్దెనిమిది ప్రశ్నలు సంబంధించిన జస్టిస్ ఘోష్ యాభై నిమిషాల పాటు విచారణ. Project P P P booklet, operation and maintenance రికార్డులను సమర్పించిన మాజీ సీఎం కేసీఆర్ విజ్ఞప్తి మేరకు వన్ టు వన్ విచారణ అన్నట్టు చూసుకోవచ్చు. జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలోని కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ ఎదుట మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సోమవారం విచారణకు హాజరయ్యారు. కమిషన్ ముందు ఒక మాజీ సీఎం స్థాయి నేత హాజరు కావడం చాలా అరుదైన ఘట్టం కాగా ఈ కమిషన్ ఎదుట విచారణలో భాగంగా నూట పదిహేనవ సాక్షిగా కేసీఆర్ నూట పదిహేనవ సాక్షిగా కేసీఆర్ హాజరైనట్టంటే చూసుకొని అసలు దాని కర్త కర్మ క్రియ ఉన్నదంతా ముఖ్యమంత్రి గారే, మాజీ ముఖ్యమంత్రి గారు నూట పదిహేనవ సాక్షిగా హాజరయ్యారంటే ముచ్చట చూసుకోవాలి ఎట్లుందో కథ. దాదాపు యాభై నిమిషాల పాటు justice P C Ghosh commission KCR ను వన్ టు వన్ విచారించింది. తొలుత తనకు అనారోగ్యం కారణంగా కమిషన్ కోర్టు హాల్లోనే వన్ టు వన్ విచారణకు అనుమతించాలని కేసీఆర్ కమిషన్ కు విజ్ఞప్తి చేశారు. దీంతో అప్పటి వరకు కోర్టు హాల్లో ఉన్న మీడియా ప్రతినిధులు, కేసీఆర్ న్యాయవాదులు వెలుపలికి వెళ్లాలని కమిషన్ ఆదేశించింది. కోర్టు హాల్లో జస్టిస్ పిసి ఘోష్, ఆయన సహాయకుడు మాజీ సీఎం కేసీఆర్, మరో ఇద్దరు నీటిపారుదల శాఖ అధికారులు మాత్రమే ఉన్నారన్నట్టుగా మనం చూసుకోవచ్చు. నాకైతే ఏం సంబంధం లేదని చెప్పింది గారు. మరి కీలక డాక్యుమెంట్లు బయట పెడతా, రెండు రోజుల్లో అన్ని వివరాలు వెల్లడిస్తా, ఆ స్పష్టీకరణ ఇది పెట్టేది కాదు, అది అయ్యేది కాదు, పోయేది కాదు, అప్పుడే పెట్టేసేయాలి కదా ముఖ్యమంత్రి గారు. పెడతాను, ఇది కాగానే మళ్ళీ అది తీసుకొస్తారు, ఏది మన ఈ కార్ రేస్ కేటీఆర్ది, అదే అయిపోగానే ఇది ఈ రెండు కానప్పుడు వేరే ఒక వైరల్ న్యూస్ పట్టుకొస్తారు, కవిత తీసుకొస్తారు, లిక్కర్ స్కామ్ మళ్ళీ ముంగట.
కవిత కొత్త పార్టీ పెట్టుకుంటుందేమో, కాంగ్రెస్ లో ఎందుకు చేరుతుంది? కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి విఫలమయ్యారు, రాష్ట్రానికైనా ఒక ప్రాజెక్ట్ తీయలేదు, ఢిల్లీలో విలేకరులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిట్చాట్ అన్నట్టు మన రేవంత్ అన్న చెప్పే ముచ్చటేమో రేవంత్ అన్న చెప్తున్నాడు. ఇలా కాంగ్రెస్ లకి కవిత ఎందుకు వస్తుంది? పెడితే కొత్త పార్టీ పెట్టుకుంటుండొచ్చు కానీ కాంగ్రెస్ లకైతే నేను రానేనే రానేనని అంటున్నాడు అనమాట మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. సో గతంలో మనం చూసుకోవచ్చు, ఈనాడు మన ముఖ్యమంత్రి గారు ఏ విధమైనటువంటి హాట్ కామెంట్స్ చేసినారో ఈనాడు ఏదైతే కవిత కూడా దానికి ధీటుగా స్పందిస్తూ ఉన్నారు కవితక్క గారు. కాబట్టి మనం చూసుకోవచ్చు రాష్ట్ర రాజకీయాలు ఈనాడు అటు ఆ అన్న కేటీఆర్ అయితేనేమి ఇటు కేసీఆర్ అయితేనేమి ఈనాడు వాళ్ళ మీద కూడా ఘాటుగా స్పందిస్తా ఉన్నారు ఏదైతే రాష్ట్ర రాజకీయాల గురించి. సో మరి అంతర్గతంగా ఏం నడుస్తుంది, అంతర్గతంగా ఏం ప్లాన్లు చేస్తున్నారో కూడా మనం ఆలోచించుకోవాలి. అసలు ఉస్మాన్ ఇంటర్నెట్ నిర్వాహకుడు చేసిన నిర్లక్ష్యంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న విద్యార్థిని అక్షిత. ఒకసారి మనం చూసుకోవాలి. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండల పరిధిలోని కోనాపూర్ గ్రామం చెందినటువంటి ఆ కూరాకుల అక్షిత ఈ సంవత్సరం పదవ తరగతి పరీక్ష నిన్న మాకు ఇది న్యూస్ రావడం జరిగింది. ఏది ఈ అమ్మాయి ఆ టెన్త్ పాస్ అయ్యి ఏదైతే సోషల్ వెల్ఫేర్ ఇంటర్మీడియట్ చదవడానికి సోషల్ వెల్ఫేర్ అప్లై చేయడానికి పోతే ఈ ఇంటర్నెట్ నిర్వాహకుడు కళ్ళు ఉన్నాయో మరి మనిషి అయింది ఆయన చదువుకున్నారా లేదా ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసేటటువంటి చదువుకులు ఎందుకు ఆయన మీ కళ్ళు లేకపోతే మా కళ్ళకి ఏమైనా అయితే పొరలు వస్తే ఆపరేషన్ చేయించుకోరు పోయి. కానీ ఇట్లా అనవసరంగా ఒక అమ్మాయి మంచిగా చదువుకునేటటువంటి అమ్మాయి ఒకసారి చూడుర్రి, ఈడ మార్క్స్ చూడుర్రి, ఐదు వందల నలభై నాలుగు మార్కులు వచ్చినాయి. ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి మోపైన ఇంటర్నెట్ నిర్వాహకుడు అసలు ఈ నియమానాలు అర్థమైతలేదు. ఈ పిల్లనేమో మేల్ అని పెట్టినారు. ఈ అమ్మాయి మేల్ లెక్క కనిపిస్తుందా ఫీమేల్ లెక్క కనిపిస్తుందా? ఎందుకు జీవితాలతో ఆడుకుంటారు? చదువు రాకుండా ఇంటర్నెట్ పెట్టుకొని ఏదో తోపాల్సిగా పనిపాట లేకుండా ఒక ఇంటర్నెట్ పెట్టుకొని మంది జీవితాలతో ఆగం చేయలేకపోయినారు. ఈ పరిస్థితి ఏంది ఇప్పుడు? మేల్ మేల్ ఏది సోషల్ వెల్ఫేర్లో మేల్ మొగోళ్ళు ఉండే హాస్టళ్ళల్లో సీట్ వచ్చింది, మొగోళ్ళ దగ్గర పోయి చదువుకోవాలి. ఇప్పుడు ఈమె వాళ్ళతో ఉండండి. ఈమె మీ ఇంట్లో నీకు తీసుకో ఏందన్నా లేడీస్ ఉంటే మీ ఇంట్లో లేడీస్ ఉంటే జెంట్స్ హాస్టల్లో పోయి జెంట్స్ కాలేజీలలో పోయి వాళ్ళ హాస్టల్ రూమ్లలో ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవాలి. అమ్మాయి గురించి మనం సమస్య పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాము. డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు కానీ కలెక్టర్ గారు ఖచ్చితంగా స్పందించి ఏదైతే ఆ కరెక్షన్ ఉందో చేసి అమ్మాయికి అన్యాయం జరగకుండా చేయాలి. ఎందుకంటే ఐదు వందల నలభై నాలుగు మార్కులు సాధించినటువంటి అమ్మాయి జీవితం స్పాయిల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఉన్నటువంటి ఉన్నత అధికారులు స్పందించి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా మేము కూడా కోరుతా ఉన్నాం. మా సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మరి ఈనాడు ఎన్నో సమస్యలకు పరిష్కారంగా మేము చూపించడం జరుగుతుంది కాబట్టి ఈనాడు ఈ అమ్మాయికి ఏ విధమైనటువంటి అన్యాయం జరగకుండా ఖచ్చితంగా మరలా కరెక్షన్ చేసి ఏదైతే లేడీస్ హాస్టల్లో వేయాల్సిందిగా సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం.
చూసుకుంటే పై ఉన్నత చదువుల కోసం సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండల పరిధిలోని శ్రీ కోరాపూర్ గ్రామం చెందినటువంటి కురాకుల అక్షిత ఈ సంవత్సరం పదో తరగతి పరీక్షల్లో ఆ ఫలితాల్లో ఐదు వందల నలభై నాలుగు మార్కులు సాధించింది, పాస్ అయింది. పై ఉన్నత చదువుల కోసం సోషల్ వెల్ఫేర్ ఇంటర్మీడియట్ చదవడానికి, సోషల్ వెల్ఫేర్ లో అప్లై చేయడానికి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం శంకర్పల్లిలో ఉన్నటువంటి మండల ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి ఉస్మాన్ ఇంటర్నెట్ లో ఆ సోషల్ వెల్ఫేర్ కి అప్లై చేసింది. కానీ ఇంటర్నెట్ నిర్వాహకుడు అన్ని తప్పులు తడకగా విద్యార్థిని ఫీమేల్ బదులు మేల్ అని ఆ ఆప్షన్ పెట్టి తండ్రి పేరు కూడా తప్పులు రాసి అన్ని తప్పులు తడకగా అప్లై చేయడంతో విద్యార్థినికి ప్రస్తుతం సోషల్ వెల్ఫేర్ లో చిల్కూరులో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్లో సీట్ రావడం జరిగింది. దీంతో ఆ విద్యార్థిని చాలా ఇబ్బందులకు గురవుతుంది అన్నట్టు మనం చూసుకోవచ్చు. బాయ్స్ హాస్టల్లో సీట్ వచ్చింది, ఆడు చేసిన నిర్వాహకానికి ఉద్దారకానికి ఎవరికి బాయ్స్ హాస్టల్లో వచ్చింది సీట్. సో ఖచ్చితంగా ఏదైతే కరెక్షన్ ఉందో ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి మేము కూడా తీసుకోవతాం. మా పత్రిక ద్వారా ఆ అమ్మాయికి న్యాయం చేసే విధంగా మేము చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇస్తున్నాం. సో ఈ విధమైనటువంటి ఇంటర్నెట్ పెట్టుకొని నేను చేసేటటువంటి పనులు ఖచ్చితంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఇంటర్నెట్ దాని మీద కూడా నిర్వాహక ఈ నిర్వాహకుడి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా. ఎందుకంటే ఈనాడు ఈ అమ్మాయికి అయింది, రేపు ఇంకా వేరే అమ్మాయిలకు అవుతుండొచ్చు, జీవితాలు నాశనం అవుతుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దిన పత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషం. అందరికి సెలవు, నమస్తే.